మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నయ్య వచ్చే నెల రెండో తారీఖున బర్త్డే సందర్భంగా మొక్కలు నాటుదాం, రాబోయే తరాలను కాపాడుదాం అని పిలుపునిచ్చారు. చాలా మంచి ఆలోచన అన్నయ్య, వెరీ గుడ్ అన్నయ్య. మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని మనకు ఆక్సిజన్ ఇస్తున్నాయి. మనం బ్రతకడానికి ఆక్సిజన్ కావాలి. అవి దొరక్క చాలామంది చనిపోతున్నారు. సమయానికి సమయానికి ఆక్సిజన్ లేక దొరక్క హాస్పిటల్లో చనిపోతున్నారు, కొనుక్కోలేక. డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, పేదవారు అవ్వచ్చు. పైగా మొక్కలు నాటడం వల్ల కూడా కూరగాయలు, ఆకుకూరలు కూరగాయలు ఆకుకూరలు పండ్లు మనం భుజిస్తున్నాం, మనం తింటున్నాం. హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు కూడా అవే ఎక్కువగా పట్టుగా పట్టుకెళ్తారు. ఎండాకాలంలో మనకి నీడకు ఉపయోగపడుతుంది. టోటల్గా మొక్కల మీద మనుషులు ఆధారపడి బతుకుతున్నాం. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు మొక్కలు నాటుదాం. మొక్కలు నాటద్దు, మొక్కలు నాటి వాటికి రక్షణ కల్పించాలి. మొక్కలు నాటితే గొప్ప కాదు, మొక్కలు నాటి ఆ మొక్క చుట్టూ మేకలు కానీ, కోతులు కానీ, కుక్కలు కానీ, పందులు కానీ, చిన్నపిల్లలు కానీ పీకేయకుండా, లాగేయకుండా వాటికి ప్రొటెక్షన్ ఉండాలి. సిమెంట్తో కట్టడం కానీ, ముళ్ళ కంచెలు వేయడం కానీ, చుట్టూ తీగలు చుట్టడం కానీ ఇటువంటివి చేస్తే ఆ మొక్కలు సురక్షంగా ఉంటాయి. ఆ మొక్కలకి రక్షణ కలు కలుగుతుంది. లేకపోతే అవి పీకేయడం వల్ల మనం ఎంత కష్టపడినా ఉపయోగం లేదు. ఇది గమనిస్తే మనం చాలా మంచిది. దయచేసి మొక్కలు నాటుదాం, వాటికి రక్షణ కూడా మనం కల్పిద్దాం. అప్పుడే మనం చేసిన కష్టానికి ఫలితం ఉంటుంది. చుట్టూ మొక్కలు నాటుదాం, వాటికి ప్రొటెక్షన్ ఏర్పాటు చేద్దాం. రాబోయే తరాలకి మన వంతు మనం సహాయం చేద్దాం. ఈ యొక్క మంచి ఆలోచన పవనానికి దేవుడిచ్చినందుకు వందనాలు. పవనానికి మనం ఇది గిఫ్ట్గా, బర్త్డే సందర్భంగా గిఫ్ట్గా మనం ఇద్దాం. ప్రతి ఒక్కరూ పాల్గొందాం, ప్రతి ఒక్కరు సహకరిద్దాం, ప్రతి ఒక్కరు పాటిద్దాం. ఇది మన భవిష్యత్తుకి, మన పిల్లలకి చాలా ముఖ్యం. ఆక్సిజను చాలా చాలా ఇంపార్టెంట్. కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు పీల్చుకుని ఆక్సిజన్ మనకి ఇస్తున్నారు. కాబట్టి అటువంటి మొక్కలను కాపాడుకోవడం, రక్షించుకోవడం, చెట్లను కాపాడుకోవడం, రక్షించుకోవడం మన ధర్మం, మన కర్తవ్యం, మన ప్రాణం. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఫేస్బుక్లో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, షేర్ చాట్లో పెట్టండి. పవనానికి కొన్ని లక్షల మొక్కలు నాటి గిఫ్ట్గా ఇద్దాం. జై భారత్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. మీ ఆదినారాయణ, కాకినాడ.